తిరుమల్ ఐఏఎస్ ఇన్స్టిట్యూట్ నిర్వహిస్తున్న All India Scholarship exam pass అవ్వండి. టూ ఇయర్స్ ఫీజులో ఫిఫ్టీ పర్సెంట్ మాత్రమే పే చేయండి.
జనసేన పార్టీ అధినేత ఏపీ డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ ను చంపేస్తామంటూ కొంతమంది అజ్ఞాత వ్యక్తులు నేరుగా డిప్యూటీ సీఎం కార్యాలయానికి ఆయన పేషీకి కాల్ చేయడం జరిగింది. అక్కడ ఉన్నటువంటి అధికారులకు నేరుగా ఫోన్ చేసి, అంటే దుర్భాషలాడుతూ బూతులు తిడుతూ పవన్ కళ్యాణ్ ను త్వరలోనే చంపేయబోతున్నామంటూ కూడా వాళ్ళు కాల్స్ చేయడం జరిగింది. అదేవిధంగా దుర్భాషలాడుతూ కొన్ని మెసేజెస్ కూడా ఆ నెంబర్కి పంపించినటువంటి పరిస్థితి. దీనికి సంబంధించినటువంటి ఆ కాల్స్, అదేవిధంగా ఆ మెసేజెస్ ని నేరుగా అధికారులందరూ కూడా ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్కు చూపించడం జరిగింది. ఆయన నేరుగా దీనికి సంబంధించి కూడా వచ్చినటువంటి ఏదైతే బెదిరింపు కాల్స్, అదేవిధంగా ఆ మెసేజెస్ అన్నింటినీ కూడా నేరుగా పోలీసు ఉన్నతాధికారులకు ఆయన చూపించినటువంటి పరిస్థితి, కంప్లైంట్ చేసినటువంటి పరిస్థితి. అయితే ఇప్పుడు దీని మీద పోలీసులు దర్యాప్తు చేస్తున్నారు. ఎవరు ఆ వ్యక్తులు, ఎవరు కావాలనే ఈ విధంగా చేశారా, లేదంటే ఆకతాయిలా, లేదంటే నిజంగానే ఎవరైనా ఆ కుట్ర కోణం ఏదన్నా ఉందా అనేటువంటి ఉద్దేశంతో పోలీసులు అయితే మాత్రం విచారణ చేపడుతున్నారు. గతంలోనే పవన్ కళ్యాణ్ చెప్పడం జరిగింది. అంటే ఎన్నికలకు ముందు ఆయన ఎక్కడైతే ప్రచారం నిర్వహిస్తూ వస్తున్నారో, గతంలో పర్యటనలు చేస్తూ వస్తున్నారో ఆ సమయంలోనే ఆయన చెప్పడం జరిగింది. కొంతమంది గూండాలను, రౌడీలను తనను అంతమొందించాలని కూడా కొంతమంది ప్రత్యర్థి పార్టీకి సంబంధించిన వారందరూ కూడా కొంతమందిని ఏర్పాటు చేశారు. రెక్కి కూడా నిర్వహించారు. బ్లేడ్లు జేబులో పెట్టుకొని బ్లేడ్లతో కూడా అటాక్ చేయాలనే విధంగా కూడా కొంతమంది ప్లాన్ చేశారు. ఒక పెద్ద పథకాన్ని కూడా వేశారు. తనను మర్డర్ చేయడానికి, తనను హత్య చేయడానికి కూడా సిద్ధమయ్యారంటూ కూడా అప్పట్లో పవన్ కళ్యాణ్ ఆయన సంచలనమైనటువంటి వ్యాఖ్యలు చేశారు. ఇప్పుడు తాజాగా డిప్యూటీ సీఎంగా ఉన్న అయిన తర్వాత, మంత్రి అయిన తర్వాత, ఉప ముఖ్యమంత్రిగా ఉన్న తర్వాత ఈ స్థాయిలో ఎవరు అజ్ఞాత వ్యక్తులు, ఎవరు ఈ విధంగా నేరుగా ఆయన కార్యాలయానికి, ఆయన కార్యాలయానికి సంబంధించినటువంటి అధికారులకే ఫోన్ చేసి మరీ బెదిరించారంటే ఇది ఖచ్చితంగా పోలీసులు కూడా అలర్ట్ అవ్వాల్సినటువంటి పరిస్థితి. సో పోలీసులు కూడా దీన్ని చాలా సీరియస్గా తీసుకున్నారు. ఎందుకంటే పవన్ కళ్యాణ్ గారు ఆయన ఇప్పుడు చాలా పర్యటనలు చేస్తున్నారు ఉప ముఖ్యమంత్రి హోదాలోనూ, అదేవిధంగా జాతీయ స్థాయిలో కూడా ఎన్డీఏలో కీలకమైనటువంటి వ్యక్తిగా ఉన్నారు. ప్రభుత్వంలో కూడా, ఏపీ ప్రభుత్వంలో చాలా కీలకమైనటువంటి వ్యక్తిగా ఉన్నారు పవన్ కళ్యాణ్. ఇలాంటి సమయంలో ఇలాంటి కాల్స్, బెదిరింపు కాల్స్ రావడం అనేది ఒక అలర్ట్గా చెప్పాలి పోలీసులు. అదేవిధంగా ఆయన క్షేత్రస్థాయిలో నేరుగా ప్రజలతో నేరుగా ఇంటరాక్ట్ అవుతున్నారు. ఏపీ డిప్యూటీ సీఎంగా ఉన్నా కూడా, ఒక స్టార్ స్టేటస్ ఉన్నా కూడా, జనసేన పార్టీ అధినేతగా ఉన్నా కూడా ఆయన ఎక్కడైనా కూడా సెక్యూరిటీ రీజన్స్ అన్నింటినీ కూడా పక్కన పెట్టేసి, తన చుట్టుపక్కల ఉన్న సెక్యూరిటీని కూడా పక్కన పెట్టి, ఎవరైనా తనని కలవడానికి బాధితులు కానీ, ఎవరైనా పెద్దవారు, ముసలి వాళ్ళు, మహిళలు ఎవరైనా వస్తే నేరుగా వాళ్ళతో ఇంటరాక్ట్ అవుతున్నారు. నేరుగా వాళ్ళ దగ్గర నుంచి ఆ ఫిర్యాదులను స్వీకరిస్తున్నారు. దగ్గరగా వాళ్ళ దగ్గరకు వెళ్ళి మరీ ఆయన ఏం జరుగుతుంది, ఏం జరిగింది, వారికి జరిగిన అన్యాయాన్ని కూలంకుషంగా ఆయన వింటున్నారు. వెంటనే అక్కడికి స్పాట్లోనే సమస్యను పరిష్కరిస్తున్నారు. ఇటీవల మనం చూసాం, ఆయన నేరుగా షిప్లో వెళ్ళారు. షిప్లో షిప్ దగ్గరకు వెళ్ళారు. కాకినాడ పోర్టులో కూడా అక్కడ జరుగుతున్నటువంటి బియ్యం అక్రమ రవాణా మీద ఆయన పూర్తి స్థాయిలో దృష్టి సారించారు. మొత్తం తీగంతా లాగితే డొంక కదిలినట్టుగా అక్కడ ఆయన సుడిగాలిని పర్యటన చేసిన తర్వాత ఆ తర్వాత జరిగినటువంటి పరిణామాలు మనకు తెలుస్తాయి. పోర్టులో జరిగిన అక్రమాల విషయమే కావచ్చు, అదేవిధంగా ఏదైతే ముఖ్యంగా అక్కడ జరుగుతున్నటువంటి బియ్యం అక్రమ రవాణా మీద నేరుగా పోలీసులు వ్యవహరిస్తున్నటువంటి తీరు, స్థానిక ప్రజాప్రతినిధులు కూడా అందులో లింక్ అయి ఉండడం అనేది కూడా భరించలేనటువంటి విషయం అంటూ కూడా ఆయన కొంత ఘాటైనటువంటి విమర్శలు చేసినటువంటి పరిస్థితి. ఆ తర్వాత నుంచి కూడా పోలీసులు ఒక్కసారిగా అలర్ట్ అయ్యి దాని మీద ఉక్కుపాదం మోపేటువంటి పరిస్థితి. బియ్యం అక్రమ రవాణా మీద పూర్తి స్థాయిలో అక్కడ దృష్టి సారించారు, దాన్ని అరికడుతున్నటువంటి పరిస్థితి అయితే కనిపిస్తుంది. అదేవిధంగా గతంలో కూడా కొంతమంది ఎవరైతే పిచ్చి రాతలు రాస్తూ సోషల్ మీడియాలో పోస్టులు పెడుతూ నేరుగా కుటుంబ సభ్యులను టార్గెట్ చేస్తూ కూడా ఇలాంటి పోస్టులు పెట్టేవారిని ఎందుకు ఉపేక్షిస్తున్నారు, మహిళల మీద, పిల్లల మీద, యువతుల మీద అత్యాచారాలు చేసి ఈ విధంగా బలాత్కారాలకు పాల్పడుతున్న వారిని ఎందుకు ఉపేక్షిస్తున్నారంటూ కూడా ఆయన హోంమంత్రిని ఉద్దేశించి, పోలీసు అధికారులను ఉద్దేశించి కూడా అప్పుడు విమర్శలు చేశారు. ఆ తర్వాత వెంటనే పోలీసులు అలర్ట్ అయ్యి ఉక్కుపాదం మోపుతున్నటువంటి పరిస్థితి ఈ విధంగా. సో ఇప్పుడు పవన్ కళ్యాణ్ ఆయన ఎక్కడ వెళ్ళినా కూడా వెంటనే ఇమ్మీడియట్గా ప్రతి సమస్యకు పరిష్కారం చూపుతున్నారు. బాధితులు కూడా ఎవరైనా వస్తే నేరుగా వారికి సంబంధించినటువంటి ఆ కంప్లైంట్స్ అంతా కూడా ఆయన చదివి మరీ నేరుగా స్పాట్లోనే అధికారులకు ఆదేశాలు ఇస్తున్నారు. సో ఆయన ఒక ఉప ముఖ్యమంత్రిగా కీలకమైనటువంటి నిర్ణయాలు తీసుకుంటున్నారు. ఆయన నేరుగా క్షేత్రస్థాయిలో పర్యటనలు చేస్తున్నారు. కాబట్టి కాస్త సెక్యూరిటీ పెంచాల్సినటువంటి పరిస్థితి ఉందా అనేది కూడా ఇప్పుడు ఈ బెదిరింపు కాల్స్ ద్వారా మనకి అర్థమవుతున్నటువంటి పరిస్థితి. సో గవర్నమెంట్ దీన్ని ముఖ్యంగా పోలీస్ డిపార్ట్మెంట్ చాలా సీరియస్గా తీసుకుంది. ఎవరు ఆ బెదిరింపు కాల్స్ చేశారు, దీని వెనక ఎవరున్నారు, అజ్ఞాత ఏదైనా ఆకతాయిలు చేశారా, లేదంటే నిజంగా కుట్ర పని ఏదన్నా పవన్ కళ్యాణ్కు ఇబ్బంది కలిగించేటువంటి ప్రయత్నంలో భాగంగానే ఇలా జరిగిందా అనేది కూడా సో డీటెయిల్డ్గా అయితే ఒక మాత్రం విచారణలో తేలేటువంటి పరిస్థితి. కానీ ఈ స్థాయిలో నేరుగా ఆయన ఆఫీస్కే కాల్స్ చేసి అధికారులకు చెప్పడం, మెసేజ్లు పెట్టడం అనేది కూడా చూడాలి. దీన్ని గవర్నమెంట్ ఇంకెంత సీరియస్గా తీసుకుంటుందో, ఎవరనేది కూడా గుర్తించి వారి మీద ఎలాంటి చర్యలు తీసుకుంటుందో చూడాలి. సో పవన్ కళ్యాణ్ అయితే మాత్రం ఆయన ప్రజల్లోకి నేరుగా భద్రతను కూడా పక్కన పెట్టి నేరుగా వెళ్ళిపోతున్నారు. కాబట్టి కొంత పోలీసులు దీని మీద చాలా సీరియస్గా దృష్టి సారించి ఎవరైతే ఈ బెదిరింపులకు పాల్పడ్డారో వాళ్ళని వెంటనే పట్టుకొని అరెస్ట్ చేయాల్సినటువంటి పరిస్థితి. సో మీరేమనుకుంటారు, పవన్ కళ్యాణ్కి వచ్చినటువంటి చంపేస్తాము, పవన్ కళ్యాణ్ని హత్య చేసి అంతమొందిస్తాము, చంపేస్తాము అంటూ బెదిరింపు కాల్స్ రావడాన్ని, అదేవిధంగా దుర్భాషలాడుతూ వచ్చినటువంటి ఆ మెసేజెస్ గురించి మీరేమనుకుంటున్నారో, ప్రభుత్వం ఎలాంటి సెక్యూరిటీని పవన్ కళ్యాణ్కి ఇంకా పెంచాల్సినటువంటి అవసరం ఏమైనా ఉందా? సో ప్రభుత్వం ఎన్ని రోజుల లోపల ఆ అజ్ఞాత వ్యక్తుల్ని పట్టుకునే అవకాశం ఉందని మీరు అనుకుంటున్నారో కింద కామెంట్ బాక్స్లో మీ అభిప్రాయాన్ని చేయండి.